కళాశాల తెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ సదస్సుని ఏర్పాటు చేయడం జరిగిందన్న విషయం మీ అందరికీ తెలుసు. ఇందాక డాక్టర్ సీతారాం గారు చెప్పినట్టు జానపద సాహిత్యానికి డాక్టర్ బిరుదురాజు రామరాజు గారు చేసిన సేవలు చాలా అమూల్యమైనవి. ఆయన సేవలని ఈ తరం మనుషులకి, ప్రత్యేకంగా మన కాలేజీ స్టూడెంట్స్కి కూడా తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ ఒకరోజు సెమినార్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఇది ప్రారంభ సెషన్, అంటే ఇనాగ్రల్ సెషన్ అంటారు. తర్వాత రెండు టెక్నికల్ సెషన్స్ ఉంటాయి. ఆ సెషన్స్ అయిన తర్వాత వ్యాలిడిక్టరీ ఫంక్షన్ ఉంటుంది. సో ఈ సదస్సుని ఆర్గనైజ్ చేసినందుకు తెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళకి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి Telugu department head doctor Ravikumar గారికి, డాక్టర్ అనురాధ మేడం గారికి, డాక్టర్ సీతారాం గారికి. కాలేజీలో ఏ యాక్టివిటీ చేసినా ఆయన చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది. అట్లాగే ఐక్యూఏసీ కోఆర్డినేటర్ డాక్టర్ సునంద గారు ఇట్లాంటి సదస్సులకి ఎప్పుడూ ఐక్యూఏసీ డిపార్ట్మెంట్ నుంచి మనకి కంటిన్యూస్గా కోఆపరేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఐక్యూఏసీ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ముందుగా డాక్టర్ సీతారాం గారు చెప్పినట్టుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించాలని తెలియజేస్తున్నాను.
సీతారాం సార్ వెనక్కి జరగాలి మీరు. ఓకే, ఇటు ఒకసారి చూడండి సార్ ఫోటో కోసం.
రాహుల్ సార్.
అనురాధ మేడం, అనురాధ మేడం ముందుకెళ్ళండి.
వెంటనే డౌన్లోడ్ కావట్లేదు సార్.
మేడం కొంచెం వెనక్కి రారా?
Madam madam madam
Side
Ramana sir వెళ్ళండి, రమణ సార్ వెళ్ళండి, ఏమనుకోలే వెళ్ళండి, ఏమనుకోండి sir.
Okay, this part is over, I think. ఇది అయిపోయింది.
సార్ సార్.
జయంతుల పేరిట తెలంగాణ సాహిత్య అకాడమీ తెలంగాణలో ప్రసిద్ధులైనటువంటి సుమారు ఒక యాభై మంది మహనీయుల యొక్క జయంతులు నిర్వహిస్తూ వస్తున్నాం. దాని సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి క్యాలెండర్ కూడా మనం ఆవిష్కరించుకున్నాం. అంటే మనము లేదా ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, నిరంతరం సాహిత్యాన్ని అభ్యసిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక తెల్లారు లేవగానే ఒక ప్రాతః స్మరణీయుల్లాగా ఆ మహనీయుల యొక్క ముఖ చిత్రాలను చూసి వారి యొక్క జయంతులు తెలుసుకొని వారికి సంబంధించినటువంటి కొంత ఆ సాహిత్యాన్ని చదువుతారనే ఉద్దేశం ఒకటి ఆ క్యాలెండర్ని తెలియజేస్తుంది. దాంతోపాటు మరి ఈ సంవత్సరం వచ్చి మనకు రెండు ప్రత్యేకమైనటువంటి ఆ అంశాలు ఉన్నాయి. ఒకటి మహాకవి దాశరథి గారి శత జయంతి, రెండవది బిరుదరాజు గారి బిరుదరాజు రామరాజు గారి యొక్క శత జయంతి. ఆ సందర్భంగా అంటే నేను తెలంగాణ సాహిత్య అకాడమీలో పనిచేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మీలాగా నేను కూడా తెలుగు లిటరేచర్ అన్నది నేను అకాడమీగా చదువుకోలేదు, కానీ మన పోటీ పరీక్షల కోసం ఆప్షనల్ కింద చదివినప్పుడు మాకు ఉన్నటువంటి ఆ సాహిత్యం పేపర్లో పేపర్ టూలో సాహిత్యం ఉంటుంది. అందులో చూసినప్పుడు ఎక్కడ కూడా తెలంగాణకు సంబంధించినటువంటి యొక్క ఆ సాహితీవేత్తల యొక్క పేర్లు ఎక్కువ కనిపించేవి కావు. అప్పుడెప్పుడో చదివింది ముప్పై ఏళ్ళ క్రితం, ఇప్పుడు చూస్తే మరి ఎక్కడ కూడా సిలబస్ లేదు కదా అనిపించింది. అప్పుడే అందరినీ మనం వెరిఫై చేస్తూ ఉంటే దాశరథి గారి శత జయంతి అనేటువంటిది పోయిన సంవత్సరం కనిపించింది. మరి ఇంత గొప్ప రచయిత, ఇప్పుడు దాశరథి అంటే అందరూ పాటలు వింటాం, కానీ ఇంత సాహిత్యం ఉన్నది అనేటువంటిది మనం దాన్ని చూ దాని గురించి తెలుసుకున్నప్పుడు మనకి శత జయంతి అనేటువంటిది మనకు ఆ సంవత్సరం మనకు వచ్చింది. ఆ సందర్భంగా కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే బిరుదరాజు రామరాజు గారు అంటే జానపదాలు అంటే మనం జనాలు పాడుకునేటువంటి పాటలు, సాహిత్యం అంతా ఒక ఎత్తు అయితే ఈ జానపదులు అంటే పాడుకునేటువంటి పాటలన్నీ కూడా ఒక ఎత్తు. మన పల్లెల్లో, మన వ్యవసాయ పనులలో కావచ్చు, ఇతరత్ర కార్యక్రమాల్లో కావచ్చు, పండుగలప్పుడు కావచ్చు, పబ్బాలప్పుడు కావచ్చు, చాలా మన పాటలు పాడుతూ ఉంటాం. ఆ పాటలన్నింటినీ పరిశోధన చేసి వాటన్నిటిని సేకరించి ఒక జానపద సర్వస్వ విజ్ఞానాన్ని మనకు అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు బిరుదరాజు రామరాజు గారు. వారే మొట్టమొదట ఈ జానపదం మీద పిహెచ్డి చేసి డాక్టరేట్ కూడా పొందినటువంటి మొట్టమొదటి వ్యక్తి మరి బిరుదరాజు రామరాజు గారు. అటువంటి మహనీయుడి గురించి మరి ఈ సంవత్సరం మనకు ఉన్నటువంటి శతజయంతి కార్యక్రమంలో మరి వివిధ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశము మీలాంటి భావి భారత సాహితీవేత్తలు, పౌరులందరికీ కూడా వారి యొక్క సాహిత్యం యొక్క విశిష్టతని తెలియజేయాలి. అదేవిధంగా మీరు కూడా సాహిత్యాన్ని అభ్యసించాలి, వారి మీద పరిశోధనలు తీసుకురావాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ సదస్సులన్నీ నిర్వహిస్తున్నారు. ఇందాక సీతారాం గారు చెప్పినట్టు ఒకటి ఉస్మానియా యూనివర్సిటీలో మొదలు పెట్టారు, తర్వాత ఇవాళ కృష్ణదేవ ఆంధ్ర దే భాషా నిలయంలో జరుగుతుంది. ఇది మూడవ సదస్సు. సో ఇటువంటి సదస్సులన్నీ కూడా ప్రతి డిగ్రీ కాలేజీలో ఎక్కడెక్కడైతే పీజీ స్థాయిలో ఈ తెలుగును అభ్యసిస్తున్న వాళ్ళు వాళ్ళ సెంటర్లలో ఉండాలి. అదేవిధంగా ప్రతి యూనివర్సిటీలో జరపాలని ఈ సందర్భంగా మేము భావిస్తున్నాము. రాబోయేటువంటి ఈ నెల అంతా కూడా, అంటే ఏప్రిల్ నెల అంటే మొత్తం అన్ని కాలేజీలు యూనివర్సిటీలలో ఈ కార్యక్రమాలు చేయాలని మనము అనుకున్నాము. అంతేకాకుండా వారి మీద ఒక ప్రత్యేకమైనటువంటి సంచికను కూడా తీసుకొస్తున్నాం. అంటే వారి యొక్క సాహిత్య సేవ ఏదైతే ఉంటుందో ఆ సాహిత్య వాటి సాహిత్యం మీద మా ప్రముఖులైనటువంటి వాళ్ళ చేత ప్రసంగాలు, బిరుదరాజు రామరాజు గారి వారి వ్యక్తిత్వం గురించి, వారి యొక్క సాహిత్య సేవ గురించి పెద్దవాళ్ళ యొక్క జ్ఞాపకాలు, అనుభవాలతోటి ఒక ప్రత్యేకమైనటువంటి సంచికను కూడా మనము రాబోయేటువంటి ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీలలో మనం ఆవిష్కరించినాము. సో ముఖ్యంగా
బిరుదురాజు రామరాజు గారి జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా సభాధ్యక్షులు రేలాంటి శాస్త్రి గారికి, అలాగే సదస్సు ప్రారంభకులు నామోజు బాల బాలాచారి గారికి, అలాగే ముఖ్య అతిథి వన్న ఐలయ్య గారికి, కీలక ఉపన్యాసం చేయబోతున్న గిరిజా మనోహర్ బాబు గారికి, ఆ తర్వాత రఘుమారుతి గారికి, ప్రసేన్ గారికి, కవి యాకూబ్ గారికి, సమతా శ్రీధర్ గారికి, ఆత్మీయ అతిథులు భానుమతి రెడ్డి, సునంద్ర గారికి, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఇక్కడ జానపద సాహిత్యం నాకు పరిచయం చిన్నప్పటి నుంచి పరిచయం, అంటే చందమామ కథ చదువుకున్నాను. అది జానపద కథలా కాదా అని పక్కన పెడితే, చిన్నప్పుడు మా ఎదురింట్లో ఉన్న ఒక అమ్మమ్మ కథ చెప్పేది, చాలా చక్కగా చెప్పేది, చాలా అద్భుతంగా చెప్పేది. నాకు చందమామ కథల కన్నా కూడా, బాలమిత్ర కథల కన్నా కూడా ఆయన చెప్పే కథలే చాలా చక్కగా ఉండేవి, చాలా అద్భుతంగా ఉండేవి. తర్వాత నాకు అనిపించింది, నాకు చనిపోయిన తర్వాత అవన్నీ రికార్డ్ చేస్తే బాగుండు అనిపించేది. కానీ అవన్నీ నాకు గుర్తులేదు. కాకపోతే చాలా అద్భుతంగా చందమామ కథల కన్నా కూడా చాలా అద్భుతంగా అనిపించాయి. అప్పుడు చాలా నేను బాధపడ్డా. తర్వాత నాకు దీని మీద అధ్యయనం చేసే అవకాశం నాకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోకి వెళ్ళిన తర్వాత పీజీలో మాకు ఒక సబ్జెక్ట్ ఉంది. దానికి సంబంధించి నేను ఒక ముప్పై పేజీలు అసైన్మెంట్ రాశాను. అది ఇప్పుడు నేను నాకు ఈరోజు ఎదుగుతామంటే దొరికింది నాకు. ఒక ముప్పై పేజీలు ఆ రోజులో రాయటం అంటే లైబ్రరీలో కూర్చొని ఒక కనీసం ఒక పదిహేను రోజులు పట్టింది ముప్పై పేజీలు రాయడానికి. అప్పుడే సెకండ్ సెమిస్టర్ లో ఉన్నాము. ఆ ప్రధానంగా బిరుదురాజు రామరాజు జానపద సాహిత్యం అంటే మాకు గుర్తొచ్చేది ఆ ప్రధానంగా బిరుదురాజు రామరాజు గారి పుస్తకాలు ఇవన్నీ కూడా రెఫర్ చేసి రాయటం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే మా లక్ష్యం ఏంటి అంటే విద్యార్థులు విద్యార్థుల్లో అంతకుముందు జానపద సాహిత్యం అందరికీ పరిచయం ఉంటుంది, కానీ దాన్ని అంతగా పట్టించుకోరు. నేను ఎలాగైతే చిన్నప్పుడు పట్టించుకోలేదో అలాగే మనం కూడా పట్టించుకోం. కాబట్టి ఎవరైతే ఇక్కడ డిగ్రీ చదువుతున్నారో స్పెషల్ తెలుగు ఉంది ఇక్కడ, అలాగే మూడో సంవత్సరంలో కూడా తెలుగులో జానపదం అని చెప్పేసి ఒక టాపిక్ ఉంది, అలాగే పీజీ చేస్తున్న విద్యార్థులు కూడా టాపిక్ ఉంది. వీళ్ళంతా కూడా పరిశోధనలో జానపద సాహిత్యం తెలుగు చదివినా చదవకపోయినా కూడా వాళ్ళంతా కూడా జానపద సాహిత్యం మీద పరిశోధనలు చేయాలి, వాటిని వెలికి తీయాలి. ఇంకా రామరాజు గారు అది పంతొమ్మిది వందల యాభై ఆరులో అనుకుంటా మొదలుపెట్టారు. అక్కడి నుంచే బీజం పడింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మొదటి పిహెచ్డిగా జానపద సాహిత్యమే జరిగింది తెలుగు డిపార్ట్మెంట్ లో. అంతకుముందు అక్కడ ఉర్దూ సాహిత్యం ఉండేది అనుకుంటా, తర్వాత తెలుగు సాహిత్యం ఉన్నా కూడా దానికి అంత గుర్తింపు లేదు. ఈ పిహెచ్డితో తెలుగు శాఖ కూడా కొంత గుర్తింపు వచ్చింది. అలాగే అనేక విశ్వవిద్యాలయాల్లో ఎంఫిల్ పిహెచ్డిలు జానపద సాహిత్యంలో మొదలయ్యాయి. అలా కూడా ఇక్కడ మొదలవ్వాలి. ఇక్కడ రీసెర్చ్ సెంటర్ కూడా ఉంది తెలుగు. కాబట్టి ఆ లక్ష్యంతో మేము ఈ సభని అనుకున్నాము. అలాగే ఏ సదస్సు చేసినా కూడా మేము విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని చేస్తూ ఉంటాము. మా లక్ష్యం ఏంటంటే విద్యార్థులకి చేరువవ్వాలి, అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా మమ్మల్ని అనుకరించి లేకపోతే మమ్మల్ని ఆ అభినందిస్తూ లేకపోతే మాకు మంచి పేరు, కాలేజీకి మంచి పేరు రావాలని చెప్పి కోరుకుంటూ మా లక్ష్యాన్ని మేము చేరుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము. దీంట్లో భాగంగానే మేము నెక్స్ట్ జూన్ లో కూడా ఇంకొక సదస్సు దాశరథి ఆరుద్ర శత జయంతి సాహితీ మూర్తులు దాశరథి ఆరుద్ర జీవితం సాహిత్యం అనే అంశం మీద కూడా రెండు రోజులు జాతీయ సదస్సు పెట్టబో నిర్వహిస్తూ ఉన్నాము. దానికి కూడా ఇలాగే విద్యార్థులు కానీ మిగతా ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళంతా కూడా తోడ్పాటును అందించాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.